హలో అండి, నమస్తే. Welcome back to Shahid wonders. ఈరోజు వీడియోలో స్వచ్ఛమైన జున్ను పాలతో సింపుల్గా ఇంట్లోనే జున్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చక్కెర వాడకుండా బెల్లంతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ట్రస్ట్ మీ, ఒకసారి నేను చెప్పే కొలతలతో ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో అందరూ కూడా ఫిదా అవ్వాల్సిందే. ఇక లేట్ చేయకుండా మన అందరి ఫేవరెట్ జున్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. నేను ఇక్కడ స్వచ్ఛమైన గేదె పాలు ఒక గ్లాస్ వరకు తీసుకున్నాను. ఇది ఫస్ట్ రోజు తీసిన జున్ను పాలండి. మీకు జున్ను పర్ఫెక్ట్గా రావాలంటే గేదె పాలను మొదటి రోజు లేదా రెండవ రోజు పాలు తీసుకుంటే మాత్రమే జున్ను పర్ఫెక్ట్గా వస్తుంది. అందులోకి అర లీటర్ వరకు నార్మల్గా మనం బయట కొని తెచ్చుకునే ప్యాకెట్ పాలను యాడ్ చేసుకుంటున్నాను. 5 లేదా 6 యాలుకలు, 1 టేబుల్ స్పూన్ దాకా మిరియాలను వేసుకొని రోట్లో మెత్తగా పౌడర్ లాగా దంచేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. 1 కప్పు దాకా బెల్లం తురుము యాడ్ చేసుకోవాలి. బెల్లం ఉండల్లాగా వేసుకుంటే తొందరగా మెల్ట్ అవ్వదు కాబట్టి ఇలా చాకుతో సన్నగా తురిమేసుకోవాలి. ఇలా కనుక బెల్లం తురిమేసుకున్నారు అంటే పాలలో బెల్లం మనకు తొందరగా మెల్ట్ అయిపోతుంది. జున్ను పాలలో మనం ముందుగా దంచి పెట్టుకున్న మిరియాలు, యాలకుల పౌడర్ యాడ్ చేసుకోవాలి. అలాగే బెల్లం తురుమును కూడా యాడ్ చేసుకొని బెల్లం మొత్తం కూడా పూర్తిగా పాలలో కలిసేంత వరకు స్పూన్తో తిప్పుతూ కలపాలి. బెల్లం పూర్తిగా మెల్ట్ అవ్వకపోతే మనం జున్ను ఉడకబెట్టినా సరే అడుగు భాగంలో అలాగే ఉండిపోతుంది. చూడండి, ఈ విధంగా పూర్తిగా మెల్ట్ అయ్యే వరకు కూడా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి ఇడ్లీ పాత్రను పెట్టేసుకొని అందులోకి 1 గ్లాస్ దాకా వాటర్ను వేసుకోవాలి. కింద అడుగు భాగంలో ఏదైనా ఒక స్టాండ్ కానీ లేదా ప్లేట్ కానీ పెట్టేసుకోండి. దానిపై జున్ను పాల గిన్నెను పెట్టేసుకొని గిన్నె పైన మూత పెట్టేసుకోవాలి. ఇడ్లీ పాత్ర మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసి కొంచెం చల్లారిన తర్వాత మూత తీసి చూపిస్తాను చూడండి. చూసారా, జున్ను మనకు పర్ఫెక్ట్గా గడ్డలాగా వచ్చేసింది. చూశారు కదా, చాలా సింపుల్గా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే జున్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. నేను చెప్పిన ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ మీరు కూడా జున్ను ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వారందరికీ తినిపించండి, ఫిదా అవ్వాల్సిందే. నేను చూపించిన ఈ జున్ను రెసిపీ మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ కోసం మన Shahid wonders ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much అండి.